ఈ వ్యక్తి అనుకోకుండా టైం ట్రావెల్ చేసి పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి వచ్చేస్తాడు. భవిష్యత్తు వచ్చిన ఇతడికి ఇక్కడి వాతావరణం అంతా విచిత్రంగా అనిపిస్తుంది. అలాగే మొదట ఇతడు తన పవర్స్ ను కంట్రోల్ చేయలేకపోతాడు. కానీ కొద్దిసేపటికి ఇతడు భవిష్యత్తులోకి వెళ్ళాక అక్కడ ఉన్న సూపర్ మార్కెట్ లో ఒక లైటర్ తీసుకుంటాడు. ఇదేంటా అని నొక్కి చూసేసరికి అందులో నుండి మంట వస్తూ ఉంటుంది. వెంటనే ఇతడు ఈ లైటర్ తీసుకుని మళ్లీ కాలంలో వెనక్కి వెళ్ళిపోతాడు. అలాగే ఇతడు ఇది నొక్కి చూసి నాకు కావలసిన వస్తువులన్నీ తెచ్చుకోవచ్చని, నేను నాకు నచ్చిన జీవితాన్ని గడపొచ్చని సంతోషపడుతూ ఉంటాడు. మళ్లీ ఇతడు టైం ట్రావెల్ చేసి భవిష్యత్తులోకి వెళ్లి అక్కడ సూపర్ మార్కెట్ లో ఉన్న వస్తువులన్నీ ఒక్కొక్కటిగా కాలంలో వెనక్కి తెచ్చి తన ఇంట్లోకి తెచ్చేసుకుంటూ ఉంటాడు. అయితే రాత్రి అవగానే ఇతడి భార్య ఇంటికి వస్తుంది. తమ ఇంట్లో ఉన్న ఆహార వస్తువులను చూసి ఈమె కంగారు పడుతూ ఉంటుంది. అదేవిధంగా తన భర్తతో ఇవన్నీ ఎక్కడి నుండి దొంగతనం చేసుకొచ్చావు అంటూ తిడుతూ ఉంటుంది. కానీ ఈ వ్యక్తి నేనేమీ దొంగతనం చేయలేదని, ఇవన్నీ నా తెలివితేటలతో సంపాదించానని చెప్తాడు. అదేవిధంగా నువ్వు భయపడాల్సిన పని లేదని, నీకేం కావాలన్నా ఈ రోజు నుంచి నేను తెచ్చి పెడతానని చెప్తాడు. అదేవిధంగా తన భార్యను కూర్చోమని భవిష్యత్తు నుండి తెచ్చిన ఆహార వస్తువులను ఉపయోగించి రుచికరమైన ఆహారాన్ని వండుతాడు. అలాగే ఈ ఆహారం తెచ్చి తన భార్యను తినమని ఇవ్వగా ఆమె ఈ ఆహారం తిని ఇది చాలా రుచిగా ఉండడంతో ఆకలితో ఉన్న ఈమె ఈ ఆహారం మొత్తం తినేస్తుంది. మరుసటి రోజు ఈ వ్యక్తి భవిష్యత్తులోకి వెళ్లి ఈసారి ఏ వస్తువులు తేవాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.